పెళ్లిళ్ళల్లా మటన్ అడ్డిచ్చేటోళ్ళకైతే మస్తు పరిశాన్ ఉంటుంది వాళ్ళ. ఎవరు అవునన్నా కాదన్నా. ఒకడేమో తాగొస్తాడు, అన్ని ముక్కలే కావాలి, అన్నం ఎంత పెట్టినా పక్కకు పడేసి కూరేమని నిలబడతాడు. ఇంకొకరు గ్యాంగుకు గ్యాంగే పోతారు. సొర తక్కువ పోయి ముక్కలు జరంత ఎక్కువై అని డిమాండ్ చేస్తారు. మోస్ట్లీ పిల్లగాని తరపోళ్ళే గిట్ల రువాబ్ చేస్తారు. ఇంకొక ఆయనేమో సుట్టపాయన వస్తాడు, ఇక ప్లేట్ల కూర వేసినాక కూడా ఆ నుంచి కదలనే కదలడు, ఇంకే అని సైగ చేస్తా అంటాడు. వడ్డిచ్చేటోళ్ళేమో జరంత జరగన్నా అంటారు. ఏందివా గతిలేకచ్చినమా ఏంది ఈడికి, కూర అంటావా, నీ కూర ఏంది నీ బిషాదేంది అని పల్లెమెత్తేసి లొల్లి లొల్లి చేస్తారు. తినేకాడ చిన్న లొల్లిలుంటాయి ఆ కొందరు పెళ్ళిళ్ళల్లా.
మీ పని పాతర వెట్ట మీరే ఉన్నారు మనుషులు. గింత అధ్వానమా? నిజామాబాద్ జిల్లా నావిపేట కాడ పెళ్లిల మటన్ తక్కువేసిరని ఒకరినొకరు పంతలు వలగొట్టుకున్న ఫైటింగ్ చూస్తుంటే వీళ్ళని ఏమనుడో తెలుస్తలేదు పోరి. నవీపేట పిల్లతోటి నందిపేట పిల్లగానికి ఫంక్షన్ హాల్లో లగ్గం అయిందట నిన్న. పెళ్లి పిల్లగాని తరపున వచ్చిన చుట్టాలు కొంతమందికి బాగా దాగొచ్చి ప్లేట్లు పట్టుకొని నిలబడ్డారట. బగారన్నం మటన్ కూర వేసిరట వడ్డించేటోళ్ళు. ఏందివా ఎట్లా కనిపిస్తున్నాం, తిండికి గతి లేక వచ్చినాం, నువ్వు వేసిన కూర ఏది అయిన్లా ముక్కలే అన్నారట. ఏ ఎయ్యరువా వేసినాం కదా, ఉన్నదంతా మీకే పెట్టుమంటారా ఎట్లా, అందరికి కావాలి కదా అని వడ్డించేటోళ్ళు అన్నారట. ఇక తాగినోళ్ళ కథ ఎట్లుంటది, మాకు ముక్కలేమంటారా, మిమ్ముల ముక్కలు ముక్కలు నరుకుతాం రా అని వడ్డించేటోళ్ళ మీద రువాబు చేసిరట. ఇక చిన్నగా షురువైన పంచాది రెండు దిక్కులోళ్ళు నెత్తులు వలగొట్టుకునేంత పెద్దగా అయిపోయింది ఇట్లా. అగ చూడురి ఎట్లా కలబడుతురో, ఎన్నడు కూర ముఖం చూడనోళ్ళ లెక్క ముక్కల కోసం మూతి పనులు రాలగొట్టుకుంటున్న వీళ్ళ వ్యవహారం చూస్తుంటే వీళ్ళను ఏమనుడో చెప్పురిగా. జీవితంలో ఒక్కసారి పెళ్లి చేసుకుంటే ఫంక్షన్ హాల్లో గత్తర లేపిరు కదరా అని పిల్లోళ్ళు పిల్లగానోళ్ళు గావరయ్యరట. పోలీసు వాళ్ళకి చెప్తే ఇక వాళ్ళు ఉరుకొచ్చిర్రు. ఎంత అబ్దామని చూసినా అవుతలేరట వాళ్ళు కూడా. చేతికి దొరికిన గంటెలు, చెంబులు, గిలాసులు పల్యాలనే ఆయుధాలు లెక్క మలుచుకొని ఇసురుకున్నారట. ఇక గిట్లా చెప్తే మీరెందుకు వింటారా భయాన్ని గట్టిగా ఒక్కొక్కరిని గల్ల పట్టుకొని దవడ పనులు రాలగొట్టినాక అప్పుడు విన్నారట. దెబ్బలు దాకిన వాళ్ళని ఇక దవాఖానకి వేసుకపోయారట పోలీసు వాళ్ళు. రెండు దిక్కుల మీద కేసులు పెట్టిరట.
మేము అక్కడికి వెళ్ళి ఎంత సంధానించినా కూడా వాళ్ళు వినలేదు. కొంచెం తాగిన మత్తులో ఉండే. నవీపేటకు చెందిన ఒక 12 మందిపై మరియు బాద్గున నందిపేట మండలానికి చెందిన వారిపై ఒక 7గురిపై మొత్తం 19 మందిపై కేసు నమోదు చేయడం జరిగింది.
ఏమిటికి వచ్చినా ఉద్దర పంచాయతీ చెప్పురి. తాగచ్చిన వాళ్ళు తాగచ్చిన సంతాన పెళ్లికి పోయినావా, బుక్కెడంత తిన్నావా, కట్నం చదివిచ్చినావా, అవతల పడ్డావా అన్నట్టు ఉండాలి. కానీ ఎవరిదో పెళ్లికి పోయి ఇల్లు రువాబు చేసుడేందో చేసుకున్న వాళ్ళకి తుర్తి లేకుండా. అరే నాలుగు ముక్కలు తక్కువ తింటే కడుపు కొట్టుకపోతుందా కట్టుకపోతుందా, మీ పందాలుగా వెట గింత అధ్వానం ఉన్నారేందివా మీరు అని తిట్టుకుంటా వేయరట ఆ పెళ్లికి పోయిన నాన్ డ్రింకర్స్.